Friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కాల్ని అందిస్తాం. మీ సమస్య కనుక తీవ్రమైనదైతే డాక్టర్ గారి కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 7386293448 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చును. మా ఛానల్ కనుక మీరు మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. ఈరోజు మనం ఇంతకుముందు కూడా నేను AIDS వ్యాధికి సంబంధించినటువంటి ఒక చిట్కాని చెప్పడం జరిగింది. ఈరోజు కూడా AIDS వ్యాధిని పూర్తిగా తగ్గించకపోయినా దాన్ని కంట్రోల్లో ఉంచేటువంటి ఒక అద్భుతమైన చిట్కాతో మేము ముందుకు వచ్చాము. దాదాపుగా ప్రపంచం అంతా కూడా AIDS వ్యాధికి మందు తయారడంలో నిమగ్నమై ఉన్నారు. అయితే దీనికి ఇన్ని సంవత్సరాలైనా కూడా దీన్ని కంట్రోల్ చేయలేకపోవడానికి, మందు కనుక్కోకపోవడానికి కారణం ఏంటంటే దీనికి ఒక నిర్దిష్టమైనటువంటి రూపం లేకపోవడం వల్ల దీనికి మందు కనుక్కోవడం అనేది వారికి ఒక తలనొప్పిగా తయారైంది. అయితే ఆ మందు కనుక్కున్నారు అని కొంతమంది అంటున్నారు, కొంతమంది వాటి వల్ల ప్రాబ్లం సాల్వ్ అయిందా లేదా అనేది మనం వెయిట్ చేయాల్సిన అవసరం ఉంది. ప్రస్తుతానికి ఇప్పుడు నేను చెప్పబోయేది ఏంటంటే, ఈ ముఖ్యంగా AIDS వ్యాధి ఎలా వస్తుంది అనేది దాదాపుగా అందరికీ తెలుసు, మీకు కూడా తెలుసు ఎలా వస్తుంది అనేది, అది ప్రపంచం మొత్తం తెలిసిందే. అదంతా నేను డిస్కస్ చేయను ఇంకా. కాకపోతే దీన్ని కంట్రోల్ ఉంచుకోవడానికి కావాల్సిన చిట్కా ఏంటి అనేది మాత్రం నేను చెప్తాను. ఓకే, అయితే ముఖ్యంగా ఈ hiv అనేది CD4 and cd8 count మీద డిపెండ్ అయి ఉంటుంది. ఈ cd4 count అంటే కణాల కౌంట్ అన్నట్టు. ఈ cd4 count అనేది కనుక తగ్గిపోయిన కొద్దీ ఏమవుతుందంటే మనిషిలో రోగనిరోధక శక్తి అనేది తగ్గిపోయి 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 చివరికి అన్ని రకాల డిసీజెస్ అనేది మనకు అటాక్ అయిపోయి చివరికి మనిషి చనిపోవడం అనేది జరుగుతుంది. అయితే ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ వైరల్ లోడ్ అయితే కనుక ఈ వైరల్ లోడ్ అయ్యి లోడ్ అయ్యి కొంచెం తగ్గుతూ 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 ఒక్కసారిగా హై వెళ్ళిపోయి మనిషి చనిపోతారు. అదేవిధంగా CD count 900 నుంచి ఉన్న CD count తగ్గిపోతూ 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 జీరోకి రావడం వల్ల కూడా మనిషి చనిపోతూ ఉంటారు. ఈ CD4 కాకుండా cd8 count కూడా, అంటే ఎప్పుడైనా సరే మీరు AIDS వ్యాధికి మందులు వాడుతూ ఉంటే మీరు cd4 count కానీ cd8 count కానీ చెక్ చేసుకుంటూ ఉండాలి. ఈ రెండు కనుక మనకు పెరుగుతూ మంచి ఆహార పదార్థాలు తీసుకుంటూ మంచి విధంగా మన ఒక యోగా కానివ్వండి, ఎక్సర్సైజ్ కానివ్వండి, వాకింగ్ ఇలాంటి మంచి హెల్త్కి అవసరమైనటువంటి పనులన్నీ చేస్తూ ఉంటే కనుక ఈ cd4 count అనేది పెరగకుండా కూడా తగ్గిపోకుండా ఉంటుంది. దానివల్ల AIDS వ్యాధి వచ్చిన వాళ్ళు కూడా 10 నుంచి 15 సంవత్సరాలు, 20 సంవత్సరాలు కూడా బతికేటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఓకేనా? సో అంతేకాకుండా ముఖ్యంగా ఈ cd4 count, దీన్ని టీ కౌంట్ అని కూడా అంటారు. ఒకసారి దీని గురించి మనం తెలుసుకుందాం. cd4 count change వచ్చేసి డైలీ డైలీ తగ్గిపోతూ ఉంటుంది. దీనికి వచ్చేసి కనీసం నార్మల్గా అయితే 500 నుంచి 1600 మధ్యలో ఉండాలి. ఇది AIDS వ్యాధి ఎవరైతే సోకుతుందో దీనికి వీళ్ళ కౌంట్ వచ్చేసి 200 200 దిగిపోతూ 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 జీరోకి రావడం జరుగుతుంది. ఓకే, అలాగే నార్మల్గా cd4 count వచ్చేసి దీనిలో సగం ఉండాలి, అంటే 375 నుంచి 1100 వరకు CD count అనేది ఉంటుంది. ఈ సెల్స్ పర్సంటేజ్ కనుక రోజు రోజుకు తగ్గుతూ తగ్గుతూ తగ్గుతూ, ఓకేనా, నార్మల్గా అయితే కనుక ఈ టీ కౌంట్ అనేది 20 to 40% అనేది ఉండడం జరుగుతుంది. ఈ కౌంట్ కనుక 14కి బిలో కనుక రీచ్ అయిందనుకోండి, ఇంకా వారు AIDS వ్యాధి బాగా ఎక్కువైపోయి చనిపోయే పరిస్థితికి వచ్చే అవకాశం ఉంది. ఇది రేషియో కూడా CD4 and cd8 ratio కూడా మనకు దాదాపుగా 0.9 నుంచి 1.9 రేషియోలో ఉండడం జరుగుతుంది. ఓకేనా? సో కాబట్టి మనం మెయిన్గా చేయవలసిందల్లా ఏంటంటే ఈ cd4 కౌంట్ని పెంచుకుంటూ రావాలి, లేదంటే దిగిపోకుండా చూసుకోవాలి. దీనివల్లనే మనకు hiv వ్యాధి అనేది పెరగకుండా ఉంటుంది. ఓకేనా? తగ్గించడం అనేది పూర్తిగా తగ్గుతుందా లేదా మెడిసిన్ వల్ల అనేది మాత్రం ఇంతవరకు ఎవ్వరూ నిర్ధారించలేదు. బట్ ఇలా కనుక మీరు కంటిన్యూ చేసుకుంటూ చేసుకుంటూ వెళ్తుంటే ఎన్ని సంవత్సరాలైనా బతికేటటువంటి అవకాశం అయితే ఉంది. దయచేసి వేరే వాళ్ళకి మాత్రం అంటించకండి. ఓకే, అయితే ఇకపోతే దీనికి చిట్కా మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ చెట్టును వచ్చేసి మీరు nelavemu చెట్టు అంటారు. ఈ సహజంగా పొలాలలో పెరుగుతూ ఉంటుంది, లేదంటే పొలాల గట్ల మీద చాలా చాలా ప్లేస్లలో కూడా మనం దీన్ని చూస్తూ ఉంటాము. అసలు ఇది ఆ పేరు కూడా చాలా మందికి తెలియదు. ఓకే, దీన్ని nelavemu చెట్టు అంటారు. ఈ nelavemu చెట్టుని మొత్తం తీసుకొని వచ్చి దీన్ని కషాయం లాగా తయారు చేయాల్సి ఉంటుంది. ఓకేనా? ఈ కషాయాన్ని తయారు చేసి రోజు తాగుతుండాలి. ఈ చెట్టు ఎక్కడ దొరుకుతుంది సార్, అది ఆ చెట్టు అయినా లేదా, మేము గుర్తుపడతామో లేదో, మాకు అంత గుర్తుపట్టలేం కదా, మాకు ఇది అలాంటప్పుడు మా పరిస్థితి ఏంటి అని చాలామంది కూడా డౌట్ వస్తుంది. అయితే దీనికి కూడా ఆల్టర్నేటివ్ ఉంది, ప్రతిదానికి ఆల్టర్నేటివ్ ఉంటుంది, ప్రతిదానికి సొల్యూషన్ ఉంటుంది. అదేవిధంగా చూడండి, nelavemu చూర్ణం అని మనకు మార్కెట్లో లభిస్తుంది ఆయుర్వేదిక్ షాపులలో. మీరు కింద కూడా వారి అడ్రస్ అన్నీ కూడా క్లియర్గా కనబడుతున్నాయి అనుకుంటున్నాను. ఇది వండర్ హెర్బల్స్ వాళ్ళు తయారు చేస్తున్నారు nelavemu చూర్ణం. ఈ nelavemu చూర్ణాన్ని తీసుకొచ్చి ప్రతిరోజు 2 పూటల వీలుంటే ఒక పూట, లేదంటే 2 పూటల ఒక స్పూన్ మోతాదులో కొద్దిగా వాటర్ తీసుకొని, ఒక గ్లాస్ వాటర్లో ఒక స్పూన్ మోతాదుగా వేసుకొని కనుక రోజు తాగుతూ ఉన్నట్టయితే మీ శరీరం యొక్క ఇమ్యూనిటీ పవర్ పెరగడమే కాకుండా ఈ nelavemu అనేది CD4 మరియు cd8 కౌంటుని పెంచడానికి చాలా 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 సహాయపడుతుంది. ఓకే, కాబట్టి ఈ చిట్కాను ఫాలో అయిపోయి మీ cd4 కౌంట్ని cd8 కౌంట్ని పెంచుకుంటూ మీరు మరింత ఆరోగ్యంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. సారీ, అందరికీ నేను మెన్షన్ చేయడం లేదు. ఎవరైతే ఈ hiv ఎయిడ్స్తో బాధపడుతున్న వారికి నేను ఇది సజెస్ట్ చేస్తున్నాను. సో ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.